నమో నమ శివాయ అందరికీ నమస్తే అండి వశీకరణ మంత్రం స్త్రీ పురుష వశీకరణ మంత్రం ఓం నమ కాళ్యే సర్వా ఆకర్షి ఆకర్షి శీఘ్రమానవ ఆనయ ఆం క్రీం శ్రీ శ్రీభద్రకాళి నమ క్లీం క్లీం గ్రాం సం నమ అనే ఈ యొక్క మంత్రానండి కేవలం ఇరవై ఒక్క సార్లు గనుక చెప్పించారు రెండు సార్లు ఎవరైనా సరే ఎంత టోళ్ళైనా సరే ఎంత మొండి వారైనా సరే మనకు చిటికీలో కేవలం రెండే రెండు రోజులలో మన వద్దకు వచ్చేస్తారు మన చెప్పూజలకు వచ్చేస్తారు మనం చెప్పేదే భేదం అవుతుంది వాళ్ళకి తప్పకుండా ఇది ఎంత మొండి వారైనా సరే మనకు మంత్రాలకి మన మంత్ర సాధనకి మన మంత్ర చెప్పడానికి ఎంత ఏదైనా సరే మనకు లొంగిపోవాల్సిందే ఇది చేయడం ఎంత అర్థం అనమాట అలాగే ఇది భార్యాభర్తలకు ప్రేమికులకు అలాగే మన శత్రువులకు అలాగే ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం చేపించి ఎవరైనా సరే మన లొంగి తీసుకోవచ్చు అనమాట అలాగే మీరు మొదటిసారి మా యొక్క వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ధన్యవాదాలు సర్వే జనశిను సర్వే జనస్